ఆంధ్రప్రదేశ్ ఆలయాల్లో పొంచి ఉంది అపాయం, అమిత్ షాజీ భక్తుల రక్షణకు మీరైనా చెప్పండి ఉపాయం అంటూ లేఖ రాశారు వైసీపీ ఎంపీ గురుమూర్తి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో సింహాచలంలో గోడ కూలి 7 మృతి చెందారు అన్నారు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలంటూ విజ్ఞప్తి చేశారు. అటు సింహాచలం ప్రమాదంపై త్రిసభ్య కమిటీ విచారణ ముగిసింది. ఇప్పటికే 2 సార్లు ఘటనా స్థలాన్ని పరిశీలించిన కమిటీ ప్రమాదానికి అధికారుల సమన్వయ లోపమే కారణం అంటూ ప్రాథమికంగా నిర్ధారించింది. ఇంకొక వైపు వైసీపీ నేతలు శవ రాజకీయాలు మానుకోవాలి అంటూ కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేతలు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వైసీపీ ఎంపీ గురుమూర్తి లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ప్రధాన ఆలయాల్లో భద్రత వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తరచూ దుర్ఘటనలు జరుగుతున్నాయన్నారు. సింహాచలంలో గోడకూలి 7 మృతి చెందిన ఘటనపై సమగ్ర విచారణ చేపట్టాలని అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు. తిరుమలలో భద్రతా వ్యవస్థ పూర్తిగా విఫలమైందన్నారు. జనవరి 8న తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శన టికెట్ కౌంటర్ల క్యూ లైన్లలో తొక్కిసలాట జరిగి భక్తులు ప్రాణాలు కోల్పోయినా టీటీడీలో మార్పు రాలేదని ఫిర్యాదు చేశారు గురుమూర్తి. టీటీడీ గోశాలలో 100కు పైగా గోవులు మృతి చెందినా పట్టించుకోలేదు అన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ కూర్మనాథస్వామి ఆలయంలో భక్తులు పవిత్రంగా భావించే అరుదైన నక్షత్ర తాబేళ్లు అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాయని అమిత్ షా దృష్టికి తీసుకెళ్లారు. సింహాచలంలో పర్యటించిన టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వైసీపీ తీరుపై విమర్శలు గుప్పించారు. శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా వైసీపీ రాజకీయం చేస్తోందన్నారు. శనివారం ఆలయంలో సంప్రోక్షణ, శాంతి హోమం జరుపుతామన్నారు.
శవాల మీద పేలాలనుకునే పద్ధతిలో దీన్ని రాజకీయం చేసి, దీంట్లో నేను మళ్ళీ మళ్ళీ మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఏ స్థాయి వ్యక్తులున్నా సరే వాళ్ళు అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ లేకపోతే ఇంకోటా ఇంకోటా చూసే ప్రసక్తి లేదు. అధికారులా లేకపోతే ప్రైవేటు వ్యక్తులా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా, ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే దానికి బాధ్యులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా కఠినంగా మనం చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం హత్య అంటానికి వాళ్ళకి అసలు ఏ విధంగా మాట్లాడగలుగుతారో నాకు అర్థం కావట్లా.
అధికారులు, శాఖల మధ్య సమన్వయ లోపంతో పాటు గోడ నిర్మాణంలో నాణ్యతా లోపం ఉన్నట్లు కమిటీ ప్రాథమికంగా గుర్తించింది. చందనోత్సవం కోసం హడావిడిగా గోడ నిర్మాణం చేపట్టారని తేల్చింది త్రిసభ్య కమిటీ. పిల్లర్లు లేకుండా గోడ నిర్మించడంపై ఇంజనీర్లను ప్రశ్నించారు త్రిసభ్య కమిషన్ సభ్యులు. విచారణలో బయటపడిన విషయాల ఆధారంగా ప్రాథమిక నివేదిక సిద్ధం చేస్తోంది ఎంక్వైరీ కమిషన్.